డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యరు గ్రామంలో వివిధ ప్రాంతాలలో విరిగిపడిన కొబ్బరి చెట్లు, పలవృక్షాలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చెల్లి సురేష్ చొరవ తీసుకుని వివిధ ప్రదేశాల నుండి పల్లపు లోతట్టు ప్రాంతాల ప్రజలను పునారావాస కేంద్రాలకు తరలించి వారికి భోజన సదుపాయాలు ఏర్పాట్లు చేయడం జరిగింది.
తీసుకొస్తున్నాను, తీసుకొస్తున్నాను.
అమ్మ భోజనం చేస్తారా?
ఇంకా లేదండి. వంట అవుతుందండి.
కొంచెం ఆ టైం పడుతుంది.
అవునండి, అవునండి. అప్పటికప్పుడు టక్ టక్.
పోనీ ఎలాగైతే
ఇప్పుడు మా మనుషులంటే ఈ మనుషులే ఈయన కూడా మాజీ వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు. వీళ్ళందరూ చెరువు గ్రామస్తులండి మాకు.
మీరు అదే ఏం చెప్తున్నారు నాకు, కానీ మీరు తీసుకురావడం
అవునండి. మేము కూడా
10:30కి స్టార్ట్ అవుతుంది సైక్లోన్ తుఫాను. ఈ తుఫాను చాలా గట్టిగా ఉంటుందని చెప్తున్నారు అందరికీ. ఎందుకంటే ఎప్పుడు మనం ఇలాంటివి చూడం కదా. ఈ సైక్లోన్ హెవీ సైక్లోన్, దీని ఎఫెక్ట్ మన కోనసీమ జిల్లాలో ఎక్కువ ఉంటుంది. అందుకోసం మీరు ఎక్కడికి బయటకు వెళ్ళకండి. ఏదైనా ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్కి ఫోన్ చేయండి. మన సర్పంచ్ గారికి ఫోన్ చేసి, లేకపోతే మన పంచాయత్ సెక్రటరీ గారు ఇప్పుడు ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. ఇన్ఛార్జీలు మన సర్వేలు కూడా అవైలబుల్గా ఉన్నారు. అందరికీ మనకి ఎవరికైతే ఇబ్బంది ఉంటే వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అంబులెన్స్కి ఏమైనా ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్కి కాల్ చేయండి. అసలు ఎట్టి పరిస్థితుల్లో మీరు బయటకు అయితే వెళ్ళద్దు. ఎవరు కూడా ఈ టైంలో మీరు ఈ రోజు నైట్ కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో బయటకు రాకండి. మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి. మన ప్రాణాలను అందరినీ కాపాడుకోవాలి. మీ సర్పంచ్ గారు చాలా మంచి చొరవ తీసుకుని ముందు ఈ సెంటర్ని అరేంజ్ చేశారు త్వరగా. అంటే యాక్చువల్గా మనకి ఈ విఆర్ఓ గారు వేరే స్టేషన్కి అలర్ట్ చేశాము, దానివల్ల కొంచెం ఇబ్బంది పడి ఉంటారు మీరు. దానివల్ల కొంచెం లేట్ అయింది. ఈ సర్పంచ్ గారి చొరవ వల్ల స్పీడ్గా అయింది. Thank you అండి. అందరూ ఫోన్ చేసి అందరూ కూడా ఇక్కడే ఉండండి, ఏ ఇబ్బంది పడకండి. ఇక్కడ మన ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరు లేరు కదండి? ఎవరు లేరు.
శిబిరం కూడా ఉందండి.
అదే
వైద్య శిబిరం కూడా ఉందండి.
మీకు ఏమన్నా జ్వరాలు అలాంటివి ఏమైనా ఉంటే చూపించుకోండి అమ్మా, ఫ్రీగా చేస్తారు. షిఫ్ట్ డ్యూటీస్ మీరు మరి అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ మీరే ఆల్టర్నేట్ ఒక్కళ్ళే ఉండటం వల్ల మీరు సఫర్ అవుతారు కదా. మేము ఆల్రెడీ చెప్పాం, మరి హాస్పిటల్లో మీ ఇన్ఛార్జీలకి చెప్పాం, షిఫ్ట్ డ్యూటీస్ అంటే కొంతమందికి వేసామండి, కొంతమందికి వీలు పడలేదని చెప్పారు. చూసుకోండి అమ్మా, ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం అయితే వెంటనే ఎమర్జెన్సీకి కాల్ చేసి బయటికి ఎవరిని వెళ్ళనివ్వకండి. మీ దగ్గర రాకుండా ఎవరు వెళ్ళరు కదా. నేను ఏమైనా బాగోకపోయినా బండి మీద అది వెళ్తారు, అలా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళనివ్వకండి. ఓకేనమ్మా?
ఇప్పుడు వెళ్ళిపోయారండి. మార్నింగ్ ఏంటి
మార్నింగ్ ఇంకో ముగ్గురు వస్తారు, ఇంకో ముగ్గురు వస్తారటండి వాళ్ళే కదా, ముగ్గురు వస్తారని చెప్తున్నారు కదా.
సార్.
మార్నింగ్ అంటే 4 వరకు అందరూ ఉన్నారు సార్. 4కి వెళ్ళిపోయారండి వాళ్ళు. మళ్ళీ రేపు మార్నింగ్ వస్తారు.
అలా కదమ్మా, ఈ షిఫ్ట్ మాత్రం.